మేడారం జాతర ప్రారంభం సందర్భంగా ప్రధాని మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు ఎక్స్లో ఆయన పోస్ట్ చేశారు. మేడారం జాతర గిరిజనుల అతిపెద్ద పండుగల్లో ఒకటి అని, భక్తి, సాంప్రదాయం, సమాజ స్ఫూర్తిలా గొప్ప కలయిక ఇది. సమ్మక్క సారలక్కలకు ప్రణమిల్లుదాం, వారు అభివ్యక్తించిన ఐక్యతా స్ఫూర్తిని, పరాక్రమాన్ని గుర్తు చేసుకుందామంటూ తెలుగులో రాసుకొచ్చారు మోదీ.
శ్రీజ గారు, రంగు శ్రీజ గారు ఎక్కడున్నా కూడా మైక్ పాయింట్ దగ్గరికి రావాలమ్మా. గద్దె పక్కనే ఉన్న మైక్ పాయింట్ దగ్గరికి 4 నెలల పాప, చిన్న పాప బాగా ఏడుస్తున్నారు. మీ భర్త సతీష్ గారు.
గిరిజనుల అతిపెద్ద పండుగల్లో ఒకటైన మన సాంస్కృతిక వారసత్వానికి చిరకాల స్ఫూర్తిగా నిలిచే చైతన్యవంతమైన వ్యక్తీకరణ అయిన ఈ సమ్మక్క సారక్క మేడారం జాతర ప్రారంభోత్సవానికి శుభాకాంక్షలు. ఈ జాతర భక్తి, సాంప్రదాయం, సమాజ స్ఫూర్తిల గొప్ప కలయిక. మనం సమ్మక్క సారక్కలకు ప్రాణమిల్లుదాం. వారు అభివ్యక్తీకరించిన ఐక్యతా స్ఫూర్తిని, పరాక్రమాన్ని గుర్తు చేసుకుందాం అని సమ్మక్క సారక్క భక్తులకు మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ట్వీట్ చేశారు.